హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆకలి లేదు నాన్న, కాసేపు ఆగి తింటాను అని ఫోన్ రావటంతో, నాన్న ఓనర్ ఫోన్ చేస్తున్నారు, పనికి వెళ్ళనా వద్దా అని అడిగాడు. వారం రోజుల్లో పెళ్లి పెట్టుకుని పనికి వెళ్తాను అంటావేంట్రా, మనం ఓనర్తో రేపు ఇంటికి వెళ్ళి మాట్లాడదాం, ఒక 3 వారాల వరకు పని గురించి మర్చిపో అని వీరేశం లోపలికి వెళ్ళగానే సూర్య ఫోన్కి వచ్చిన మెసేజ్ చూశాడు. అది విష్ణు దగ్గర నుంచి కావడంతో వాట్సాప్ ఓపెన్ చేసి చూశాడు. మహా, సూర్య ఇద్దరు రింగ్స్ మార్చుకుంటున్న పిక్స్ అవి. వాటిని చూస్తూ ఒక పిక్ జూమ్ చేస్తూ ఆశ్చర్యపోయాడు. మహాకి రింగ్ పెడుతున్నప్పుడు సూర్య చూపు అంతా ఆమె మీదనే ఉంది. ఒకరి కళ్ళల్లో ఒకరు ప్రేమగా చూసుకుంటున్న పిక్ అది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మహా కనుసందుల్లో సూర్య చూపు బందీ అయినట్టు ఉంది. బాగుంది కదా ఫోటో, నవ్వుతూ అన్నాడు విష్ణు. అసలు ఈ ఫోటో ఎప్పుడు తీశావు బావా? ఆశ్చర్యంగా అడిగాడు. ఫంక్షన్లో తీశాను, కానీ చాలా బాగుంది మీ జోడి. తను అంటే ఇష్టం లేనప్పుడు అంత ప్రేమగా చూడటం దేనికి? సెటైర్ వేశాడు విష్ణు. హలో బావా, నేను నార్మల్గానే చూశాను, నువ్వు మరీ ఊహించుకోకు అన్నాడు. నార్మల్గా అక్కడ నాకు అలా అనిపించటం లేదే. నిజం చెప్పు సూర్య, మహా అంటే నీకు ఇష్టం లేదా? సూటిగా అడిగాడు విష్ణు. ఇష్టం లేకుండానే పెళ్లి వరకు వస్తానా బావా? అంతే సూటిగా సమాధానం ఇచ్చాడు. తెలివిగా మాట్లాడుతున్నావు. మామయ్య మాటని కాదనలేక ఇంతవరకు వచ్చావు. ఆ విషయం నాకు తెలుసు. చూడు, అంతగా ఇంట్లో చోటు సరిపోకపోతే నాన్న మీకోసం ఒక రూమ్ కట్టిస్తాడు, కానీ వచ్చే అమ్మాయిని బాధపెట్టకు. పద భోజనం చేద్దామని సూర్య చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు విష్ణు. వంటలు రుచిగా ఉన్నాయి అని లొట్టలు వేసుకుంటూ మరీ తింటున్నారు అందరూ. రేయ్ సూర్య, మధ్యాహ్నం ఫంక్షన్ హడావిడిలో సరిగా భోజనం చేయలేదు, కానీ వంటలు మాత్రం చాలా బాగున్నాయిరా అంది వినిత. ఆ అవును వినిత, ఘాటు లేకుండా ప్రతి ఐటెం రుచిగా వండారు. ఆ పన్నీర్ కూర అయితే నాకు బాగా నచ్చింది తింటూ అన్నారు వీరేశం. ఆ మాటలు వింటున్న సూర్యకి గదిలో తను మహా భోజనం చేయటం తలుచుకున్నాడు. మీరు పన్నీర్ కర్రీ తినరా అని తను వదిలేసిన పన్నీరు ముక్కలు ఆమె తింటం గుర్తు చేసుకుని తనలో తానే నవ్వుకున్నాడు. ఆ క్షణం తనకి మహా బాగా గుర్తొచ్చింది. గదిలో ఉన్నంతసేపు తనేం మాట్లాడటం, తన మాటలు కోపం ఎదురు చూడటం తలుచుకుని బాధపడ్డాడు. ఏంట్రా భోజనం చేయటం మానేసి నీలో నువ్వే ఏదో ఆలోచించుకుంటున్నావు? నవ్వుతూ అడిగాడు రవి. ఏం లేదన్నయ్య, వంటలు బాగున్నాయి కదా, అందులో పులిహోర నాకు బాగా నచ్చింది అన్నాడు. అవును, బాగా జీడిపప్పు వేశారు, అన్నీ చాలా రుచిగా ఉన్నాయని అందరూ భోజనం చేశారు. పొద్దున్నే పెళ్లి పనులు మొదలు పెట్టాలని అందరూ తొందరగా నిద్రపోయారు. సూర్యకి నిద్ర రాక ఆలోచిస్తూ బయట వరండాలో కూర్చున్నాడు.
రూమ్లో నేను అస్సలు తనతో మాట్లాడలేదు. పాపం నేను మాట్లాడతాను ఏమో అని చాలాసేపు వెయిట్ చేసింది. ఫోన్ చేస్తే అనుకుని వెంటనే సుభాష్ నెంబర్కి కాల్ చేశాడు. హలో వీరేశం గారు. నాన్న కాదు మామయ్య నేను. నాన్న కాదు మామయ్య నేను సూర్యని అన్నాడు. సూర్యబాబు మీరా, చెప్పండి, భోజనం చేశారా? లోపలికి వస్తూ నవ్వుతూ అడిగాడు. ఏంటి నాన్న సాయంత్రం అనగా వెళ్ళి ఇప్పుడు ఆ ఇంటికి రావటం, టైం చూసావా ఎంత అయిందో? కోపంగా అడిగింది మహా. ఆ మాటలు ఫోన్లో సూర్యకి వినిపించాయి. సారీ మా అన్నాడు సుభాష్. ముందు స్నానం చేసి రండి నాన్న, భోజనం వడ్డిస్తానని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఏంటి మామయ్య మీరు ఇంకా భోజనం చేయలేదా? లేదు బాబు, ఇప్పుడే ఇంటికి వచ్చాను. మీరు భోజనం చేశారా అని సోఫాలో కూర్చున్నాడు. ఆ మామయ్య. మహా ఏం చేస్తుంది? మొహమాటంగా అడిగాడు. తనకి ఫోన్ ఇస్తాను బాబు మాట్లాడు అని మహా చేతిలో వాటర్ గ్లాస్ తీసుకుని నీకే ఫోన్ మాట్లాడు. ఎవరు నానా అంది. సూర్యబాబురా అని సుభాష్ అనగానే మహాముఖంలో ఒక రకమైన సిగ్గు మెలకువ ఆ తండ్రి చూపుని దాటిపోలేదు. నెమ్మదిగా తన రూమ్కి వెళ్ళింది. విమల విమల అని అరిచాడు సుభాష్. ఆ వస్తున్నానండి అని రూమ్ నుంచి బయటకు వచ్చి ఎప్పుడొచ్చారు అండి? ఆశ్చర్యంగా అడిగింది. ఇప్పుడే రావటం. లోపల ఏం చేస్తున్నా? వాటర్ గ్లాస్ పక్కన పెడుతూ అడిగాడు. అదే అండి, ఫంక్షన్కి చాలామంది అమ్మాయి చేతిలో డబ్బులు పెట్టారు. మహా గుర్తు ఉన్నంత వరకు పేర్లు చెప్పింది. అవి పుస్తకంలో రాస్తున్నానండి. తిరిగి మనం డబ్బులు పెట్టాలి కదా అని సుభాష్ పక్కన కూర్చుని అతని తలకి కొబ్బరి నూనె రాసింది. మంచి పని చేశావు విమల. ఈరోజు వచ్చిన వాళ్ళ అందరినీ డబ్బులు పెట్టొద్దు అనే చెప్పాను. కానీ ఎవ్వరూ మాట వినలేదు. మర్చిపోకుండా ప్రతి ఒక్కరి పేరు రాయ్ విమల అన్నాడు. ఎందుకు పెట్టారండి? అడిగిన వాళ్ళ అందరికీ కాదనకుండా సాయం చేసే గొప్ప మనసు మీది. మంచి వాళ్ళకి పెట్టడానికి ఎవ్వరూ వెనుకాడరు కదా. ముందు స్నానం చేసి రండి, భోజనం వడ్డిస్తాను. ఇంతకీ మహా ఎక్కడా అంది సుభాష్ ఇస్తున్న డబ్బులు తీసుకుంటూ. తను ఇప్పుడే లోపలికి వెళ్ళింది. అల్లుడు ఫోన్ చేశాడు. ఏంటి? ఆశ్చర్యంగా అడిగింది విమల. అవును. సరే మీరు స్నానం చేయండి, నేను ఇప్పుడే వస్తాను అంది పైకి లేస్తూ. ఎక్కడికి? విమల చేతిని పట్టుకొని అడిగాడు. అది మహాకి చిన్న మాట చెప్పి వస్తానండి. అవసరం లేదు, నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావో నాకు తెలుసు. మహాకి తెలుసు ఎంతవరకు మాట్లాడాలో. నువ్వేం భయపడకు అన్నారు సుభాష్. అయ్యో నేను చెప్పాలనుకున్నది అది కాదండి అంది తలకట్టుకుని. మరి? ఆశ్చర్యంగా అడిగాడు. అన్నీ మీకు చెప్పలేను. సరే ఏదన్నా ఉంటే తను ఫోన్ మాట్లాడేశాక చెప్పు. ఈ టైంలో వెళ్ళి చెప్పటం బాగోదు అని సుభాష్ అనగానే విమల వంటగదికి వెళ్ళింది. లోపలికి వచ్చిన మహా డోర్ వేసి బెడ్ మీద కూర్చుని ఫోన్ చెవి దగ్గర పెట్టుకుంది. హలో మృదువుగా వచ్చింది ఆ స్వరం. హలో అంది. ఆమె మాటల్లో ఎక్కడ లేని కంగారు, ఏదో తెలియని భయం. ఏం చేస్తున్నావు మహా? అది ఏం లేదండి, ఖాళీ. మీరు అండి అంది ఏం మాట్లాడాలో తెలియక. ఇప్పుడే భోజనం చేశాను. నువ్వు భోజనం చేశావా? ఇంకా లేదండి, ఇప్పుడు తినాలి అంది. ఇప్పటి వరకు తినకుండా ఏం చేస్తున్నావు? అది నాన్న బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చారు, అందుకే తినలేదంది. ఓ, మీ ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తారా? నవ్వుతూ అడిగాడు. అవునండి అని తడబడింది. ఏం మాట్లాడాలో తనకి అర్థం కావటం లేదు కానీ ఏదో తెలియని ఆనందం కలిగింది ఆమెకి.